శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపాహి కేవలం. ప్రేక్షకులకు శ్రీ గురు చరిత్ర శీర్షికకు స్వాగతం. సిద్ధముని, బాసర క్షేత్రములో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు శూలరోగముతో బాధపడుతున్నటువంటి ఒక బ్రాహ్మణుని ఏ విధంగా బతికించారో తెలియజెప్పావు కదయ్యా, ఆ తర్వాత ఏం జరిగిందో మాకు తెలియజేయవయ్యా అన్నారు. నామధారకుడి యొక్క ఆ భక్తిని చూసి సంతోషించినటువంటి సిద్ధముని ఆ తర్వాత ఇట్లా చెప్తున్నారు. బాసర క్షేత్రములో వారు ఎక్కడున్నారు అంటే సాయందేవుని గృహంలో ఉన్నారు. ఏ సాయందేవుని ఇంటిలో వారు ఉన్నారో అతడి గురుభక్తికి మెచ్చి స్వామివారి యొక్క పాదపూజకి వారు అనుమతించటం జరిగింది. నిజానికి శిష్యుడి యొక్క ప్రదేశము, శిష్యుడి యొక్క ఆవాస స్థలము ఏమిటి అంటే గురుపాదుకలు. గురువును ఆశ్రయించి గురువుని అవసరంతో కాక గురువుకు శుశ్రూష చేసి నేర్చుకునేటువంటి విద్య శోభిస్తుంది, శోభిల్లుతుంది. ఎంతవరకు అవసరమో అంతవరకు గురువుల్ని వాడుకోవడము, ఆ తర్వాత గురువ అనేటువంటి మాట వాడటము ఈనాటి కాలంలో, ఈనాటి సమాజంలో మనం చూసేటువంటి విషయం. కానీ నిజమైనటువంటి శిష్యుడు ఏమిటి అంటే గురుపాద పద్మములను ఆశ్రయించిన వాడు నిజమైనటువంటి శిష్యుడు. ఆ పాద సేవకు అనుమతి ఇచ్చినటువంటి దత్తాత్రేయులు వారు, ఆ నృసింహ సరస్వతి స్వామి వారు సాయం దేవునితోటి, నీ భక్తికి మెచ్చానయ్యా, నీకేం వరం కావాలి అని అడిగారు. అసలు ఆ స్వామివారు మాట్లాడటము, మాట్లాడినటువంటి స్వామివారి స్వామివారి పాదపూజకి పాదసేవకు అనుమతి ఇవ్వడము ఒక శిష్యుడికి అంతకన్నా సౌభాగ్యవంతమైన విషయం ఇంకేమైనా ఉంటుందా? ఆనందడోలికలలో ఊగిపోతున్నాడు సాయం దేవుడు. అయ్యా, మీరు బ్రహ్మ విష్ణును స్వరూపులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప త్రిమూర్త్యాత్మక స్వరూపులు మీరు. మీరు మమ్మ అలాంటి భక్తులను ఉద్ధరించడానికి మానవ రూపం దాల్చారు మీరంతే. ఈనాడు మీరు నన్ను ఆశీర్వదించారు, నా జన్మ ధన్యమైంది. ఈ క్షణం ఈ విధంగా నేను నా కట్టె కాలిపోయినా నాకు ఆనందమే. కానీ ఇంతటి ఆనందాన్ని నేను అనుభవించబోయే ముందు ఈ ఆనందము నాకు తాత్కాలికమే కాబట్టి ఆ విషయాన్ని మీ దగ్గర తెలియజేస్తున్నాను. అది కూడా నేను ఆనందంగానే నా ప్రాణత్యాగానికి సంసిద్ధుడనై ఉన్నాను. ఇది గురుభక్తి. ఇది గురుభక్తి అంటే గురువుకి సాయం ఎక్కడ చేయాల్సి వస్తుందో అని పరిగెట్టేసేటువంటి వాళ్ళు, పారిపోయేటువంటి వాళ్ళు, గురువుతో అవసరం ఎలా తీర్చుకోవాలా అనుకునేటువంటి ప్రబుద్ధులు, ముందొక మాట వెనకాలొక మాట మాట్లాడేటువంటి అనర్హులు శిష్యులుగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితుల్లో మనం నడుస్తున్నాం ఇప్పుడు మనం. అది ఎవరి దోషము కాదు, కలి దోషం అది. అందు స్త్రీ పురుష భేదాలు లేవు అక్కడ. వాళ్ళు అలా ఉంటారు అంతే. ఆ ఆ ప్రవర్తన అటువంటిది. గురువు యొక్క విలువ కానీ, గురువు యొక్క ఆ స్థానము యొక్క విలువ కానీ వారికి అవగతం అవ్వదు ఎప్పటికీ కూడా. వాళ్ళు కలియుగంలో మనల్ని ఉద్ధరించదగినటువంటి మహనీయులు ఎవరు అంటే గురువులే. కానీ గురు నిందయే శ్రేష్టముగా జరుగుతున్నటువంటి సమయం. అది కూడా కొంతమంది ప్రత్యేకంగా ఈ ఫేస్బుక్ పేజీలు పెట్టుకోవడం, గురునింద చేయడం, కొంతమంది గురువుతో వ్యవహరించేటప్పుడు వాళ్ళ వ్యవహార శైలిలో దాన్ని ప్రదర్శించటం, ఇవన్నీ సమాజంలో నడుస్తున్నటువంటి విషయాలు ఇవి. ఇంకా గురుభక్తి అంటే మనకేమర్థం అవుతుంది? ఈ వీటినన్నింటినీ దాటి గురుపాద పద్మములే సర్వస్య శరణాగతి అని భావించి సేవించగలిగినటువంటి వాడు చరితార్థుడవుతున్నాడు అవుతున్నాడు. కానీ అది మనలో ఆ స్పృహ కలగాలి అంటే ముందు జన్మ సంస్కారం కొంత ఉండాలి కదా. అద్భుతమైన గురువు పక్కన పెట్టినా నా అహంకారం నా కళ్ళు మూసేలా చేస్తుంది. అది కలి ప్రభావం. ఆ కలి ప్రభావం తొలగించగలిగిన శక్తి మళ్ళీ ఎవరికి ఉంది? గురువులకే ఉంది. అందుకనే వేదవ్యాసుల వారు గురుగీతలో నగురోరధికం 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 అన్నారు. ఇప్పుడు సాయందేవుడు గురువుతో చెప్పుకుంటున్నాడు, ఆనందంగా చెప్పుకుంటున్నాడు, అయ్యా మీ పాదసేవకు అవకాశం ఇచ్చారే, ఈ క్షణం ఈ జీవితం నాది తాత్కాలికమే, కానీ మీ పాదాలు పట్టుకుని నేను చచ్చిపోతున్నానే, ఆహా ఇంతకన్నా సౌభాగ్యం కావాలైందయ్యా అన్నాడు. అని నాకున్న సమస్యను మీ ముందు చెప్పుకుంటాను, గురువుతో కాక ఇంకెవరితో చెప్పుకుంటాను నేను అని అన్నాడు. నేను ఒక యవనరాజు దగ్గర సేవ చేస్తున్నాను. యవనులు, మ్లేచ్ఛులు, ఇదంతా ఒక జాతి అన్నమాట. ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి ఒక మ్లేచ్ఛ తుచ్చ జాతి అన్నమాట. మన సాంస్కృతి సాంప్రదాయాలని మట్టు పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళే ఔరంగజేబులు అంటే వాళ్ళు, వాళ్ళు తుచ్చులు అనమాట, వాళ్ళు హీనులు వాళ్ళు. నేను అలాంటి ఒక యవనరాజు దగ్గర నేను సేవ చేస్తున్నాను. వాడు మహాక్రూరుడు. వాడు ప్రతి సంవత్సరము వాడికి ఎవరి మీద అక్కసు అంటే బ్రాహ్మణుడి మీద అక్కసు, అంతే కదా. సమాజాన్ని నడిపించేటువంటి బ్రాహ్మణుడి మీదే కదా అందరికీ అక్కస్సు కూడా. మంత్రాన్ని నమ్మి, మంత్రాధిష్టాన దేవతను నమ్మి తన జీవితాన్ని సాగించినటువంటి, సమాజ హితం కోసం పాటుపడినటువంటి ఒక వర్గం అది. ఆ వర్గం అంటే ఈ రాజుకు పడదు.
ఏదో ఒక నెపం మీద ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణుని అతను సంహరిస్తాడు. ఇప్పుడు నా వంతు వచ్చిందయ్యా, నేను వెళ్ళాలి, నువ్వు ఈలోపు నీ పాదసేవకు అవకాశం ఇచ్చావు. ఇంతటి సత్కార్యం చేసి అక్కడ చచ్చిపోయినా నేను స్వర్గానికే వెళతానయ్యా అన్నాడు. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఎప్పుడో కబురు పెట్టాడు, ఎలాగైనా మరణించాలి కదా ఆ యవనరాజు చేతిలో. అదేదో నీ పాదసేవ చేసుకుని నేను వెళ్ళి అక్కడ మరణించాను అనుకో, అంతకన్నా ఆ జన్మ సార్థకత ఒకటి ఉంటుందిగా, అది కావాలి నాకు. అవకాశం ఉంటే నన్ను కాపాడండి, మీ పాదసేవా సౌభాగ్యంతో తరిస్తాను, లేదా నన్ను ఆశీర్వదించండి, స్వర్గలోక ప్రాప్తికి నాకు అనుగ్రహాన్ని ఇవ్వండి అని ఆ సాయం దేవుడు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క పాదములపై పడి ఆ పాదసేవా సౌభాగ్యంతో పునీతుడయ్యాడు. కరిగిపోయారు స్వామివారు. ఇంతటి గురుభక్తికి నేనేం చెయ్యగలను ఈ సా ఈ భక్తుడికి అని అనుకున్నారు. ఆయన ఒకటి ఒకటే మాట అన్నారు, నాయనా భయపడకు, నీవు చింతించవలదు, గురువు సర్వసమర్థుడు. నువ్వు ఏ యవనరాజు వద్దకైతే వెళుతున్నావో అతడు నిన్ను సత్కారములు అందించి వెనక్కి పంపిస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండన్నారు ఆయన. ఇదేమిటి మహానుభావ, ఇప్పటిదాకా ఇలాంటి ఒక సంఘటన ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. అతని దగ్గరికి వెళ్ళినటువంటి బ్రాహ్మణులందరూ మరణించిన వాళ్లే తప్ప ఈ విధంగా సత్కారాలు అనుకున్న వాళ్ళు ఎవరూ లేరండి. ఎట్లా అయ్యా స్వామి సాధ్యం అనుకున్నాడు అతని మనస్సులో. కానీ గురువుని ప్రశ్నించలేదు. ఎలా అవుతుంది స్వామి అని అడగలా, మనస్సులో అనుకున్నాడు, ఓహో గురువు చెప్పారు, నగురోరధికం. ఒక గురువు ఒక మాక్కు అన్నాడు అన్నాడు అంటే అది జరిగి తీరాలి. ఎలా అది ఎందుకు జరిగి తీరుతుంది అంటే గురువు అనేటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఆ అనుష్ఠాన సామర్థ్యము దానిని సాధించేలా చేస్తుంది. లోకక్షేమము కోసము లోక కళ్యాణము కోసము తన సమయాన్ని వెచ్చించి త్యాగం చేసేటువంటి ఆ గురువాక్కుకి ఆ ప్రాధాన్యత ఉంది. ఏమో గురువు గారు చెప్పారు, అంతా బాగుంటుందన్నారు, నాకేం భయం, గురువున్నారు, వెళదాం పద. ఇదే dattatreya చరిత్రలో దత్తపురాణంలో ఒక కథ ఉంటుంది. ఒక చాకలి స్త్రీ ఒక వేద పండితులు పక్కపక్కన కూర్చుని ఉన్నప్పుడు ఆ చాకలి స్త్రీకి ఉన్నటువంటి గురుభక్తితోటి గురువా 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 ఆ నమ్మకముతోటి ఆవిడ అలా చక్కగా నీళ్ల మీద నడుచుకుంటూ ఆవల తీరం దాటుతుంది. ఆ బ్రాహ్మణుడు నేను గురువుని నేను గురువుని నేను గురువుని అనుకుంటూ లోపలికి వెళ్ళి మునిగిపోతాడు. అతను నేను అనే అహంభావము లేనటువంటి నిర్మల చిత్త ఆ స్థితికి భగవంతుడు గురుస్వరూపంలో లొంగిపోయి తన బిడ్డల్ని కాపాడుకుంటాడు. భక్తికి జ్ఞానము కొలమానము కాదు.
ఇంత చదువుకున్నాడు కాబట్టి ఇంత జ్ఞానం వాడికి ఉంటుంది ఆ లేదమ్మా, అలాంటి పరిస్థితి లేదు. చదువుకున్నవాడు ఆ శాస్త్రమునందు గొప్పవాడు, భగవదనుగ్రహం కలిగినటువంటి వాడు, ప్రకృతిలోనే ప్రకృతినే శాసించగలిగినటువంటి సమర్థుడు అతను. కాబట్టి భక్తికి జ్ఞానము కొలమానము కాబోదు. అందుకనే ఆనాడు కిరాతులైనటువంటి కన్నప్ప కాలితోటి ఆ శివలింగాన్ని శుద్ధి చేసి పచ్చిమాంసము పెట్టిన తన భక్తికి ఆ కరిగిపోయాడు ఈశ్వరుడు వచ్చాడు. ఆ తిన్నడు ఇచ్చినటువంటి కళ్ళను తీసుకుని కన్నప్ప అని పిలుచుకున్నాడు ఆయన. ఏ జ్ఞానం ఉందని అతన్ని సాకాడు, అతను దగ్గరికి తీసుకున్నాడు. కాబట్టి భక్తికి కుల ప్రాధాన్యము కానీ జ్ఞాన ప్రాధాన్యము కానీ రెండూ లేవు దానికి. ఏదో బ్రాహ్మణులు అగ్రవర్ణాల వాళ్ళు వాళ్ళు ఏదో చేసేశారు అంటరానితనము అని ఇప్పటికీ సభలలోకి వెళ్ళి ఎవరో ఇచ్చే డబ్బుల కోసం కక్కుర్తిపడి సమాజంలో విభజనలు సృష్టించేటువంటి కుహనా మేధావులు కొంతమంది మొరిగే మనుష రూపంలో జంతువులకి అర్థం కానిది ఏంటంటే, ఈనాటికి కూడా మనము వర్ణాలకి అతీతముగా దైవస్వరూపులుగా కొలుస్తున్నటువంటి మహనీయ భక్తులు సూరపదాసు, కన్నదాసు, తుకారాం వంటి వాళ్ళు. వారి అభంగాలు మనం పాడుతూ పాడుకుంటూ ఆనందంగా ఓలలాడేటువంటి మహత్తరమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వీళ్ళకి ఆ పేరు చెప్పుకోకపోతే వీళ్ళకి పబ్బం గడవదు, డబ్బులు రావు. మరి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు నిస్సహాయులు. అలాగైనా వీడు ఉపయోగపడుతున్నాడు వాళ్ళకి. ఇది వీళ్ళ యొక్క త్యాగ నిరతి, వీళ్ళ గొప్పతనం ఇది. వాడి పేరు చెప్పుకుని డబ్బులు సంపాదిస్తారు, వాడిని తిడితే డబ్బులు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా కూడా ఈ జాతి వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరి వాళ్ళ వల్ల దేశానికి ఏమో తెలియదు. ఇలాంటి సభల వల్ల దేశానికి స్పర్ధలు పెరగడం తప్ప ఉపయోగం. గురువు చెప్పాడు అంతా బాగుంటుందన్నాడు, నేను వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళాడు ఆయన. ఏమాయ్ ఎప్పుడు పిలిచాను, ఎప్పుడు వస్తున్నావు అంటూ చాలా ఆగ్రహంగా ఉన్నాడు ఆ యవనరాజు. ఒక్కసారి భయపడ్డాడు. అంతవరకు ఎంతో ధైర్యం ఉన్నది. గురువు చెప్పారు నాకు మంచి జరుగుతుందన్న ధైర్యం కలిగినటువంటి సాయం దేవుడు అంత క్రోధంతో లోపలికి వెళ్ళిపోయినటువంటి యవనరాజును చూసిన తర్వాత ఆహా నా మరణము తథ్యము అనుకున్నాడు. అప్పుడు కూడా గురుచరణాలను ఆశ్రయించాడు, గురువుని ప్రార్థించాడు. గురువా జన్మ సార్థకతనివ్వవయ్యా, ఇలాంటి ములేచ్ఛుడి చేతిలో సంహరి నేను సంహరింపబడుతున్నాను, నాకు పునర్జన్మ వద్దయ్యా అనుకున్నాడు అతను. అద్భుతాలు ఆధ్యాత్మికతలోనే జరుగుతాయి, గుర్తుపెట్టుకోవాలి. లోపలికి వెళ్ళాడు, ఇతన్ని సంహరిద్దామని ఖడ్గం తెద్దామని వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా శరీరంలో ఏవో ప్రకంపనలు సృష్టింపబడి ఉన్నవాడు ఉన్నట్టుగా కూలబడి నేల మీద పడిపోయాడు అతను.
అంతకీ రాడు ఇంతకీ రాడు, నన్ను సంహరిస్తానన్నాడు, ఏమిటిది అనుకుంటూ ఆ గురువు యొక్క ధ్యానములో తదేక దీక్షతోటి గురుపాద పద్మాల్ని ఆశ్రయించి వాటిని దర్శిస్తూ అలా దర్శిస్తున్నాడు ఆ సాయం దేవుడు. అక్కడ లోపలికి వెళ్ళినటువంటి యవనుడు అనూహ్యంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిన అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నములో అతనిని ఎవరో సంహరిస్తున్నారు, ఆ చర్మాన్ని ఒలుస్తున్నారు. ఆ చర్మాన్ని ఒలుస్తున్న దృశ్యము వలన అతనికి ఒక నొప్పి తెలుస్తున్నది. ఆ నొప్పి శరీరాన్నంతటినీ ఆక్రమిస్తున్నది. ఆక్రమించిన నొప్పితోటి విలవిలలాడిపోతున్నాడు, తాళలేకపోతున్నాడు. అయ్యో నన్ను వదిలిపెట్టండి అంటూ అరుస్తున్నాడు. ఇంతలో స్పృహ వచ్చింది అతనికి. ఓహో, ఇప్పటిదాకా నేను చూసింది స్వప్నమా, ఇది నిజము కాదన్నమాట అనుకున్నాడు అతను. అనుకుని కత్తి దుయ్యబోయాడు ఒక్కసారి ఆ బ్రాహ్మణుణ్ణి సంహరించడానికి. ఇంత లోపలే ఒక్క ఆలోచన వచ్చింది, అయ్యో స్వప్నములో నేను ఒక అతనికి హాని చెయ్యబోతుంటే, అప్పుడు ఒక అతను నాకు హాని చెయ్యబోతుంటే నాకు కలిగిన బాధ నేను తట్టుకోలేకపోయానే, స్వప్నములోనే అంతటి నరకాన్ని అనుభవించానే, నిజ జీవితంలో వీరెంత బాధను అనుభవిస్తున్నారో కదా, ఆహా నేను ఎంత తప్పు చేస్తున్నానో కదా అన్న మానసికమైన విశ్లేషణతోటి క్షణకాలం ఆగిన వ్యక్తి కత్తిని కింద పాడవేశాడు. బయటికి వచ్చాడు, సాయం దేవుడి పాదాలపై పడ్డాడయ్యా నన్ను క్షమించండి అన్నాడు. క్షణకాలం ముందు వరకు మరణము తథ్యము అనుకుని ఆ మరణము సహేతుకమై మోక్షప్రాప్తి హేతువయ్యేటట్టుగా గురువుని ప్రార్థిస్తున్నటువంటి సాయం దేవునికి ఈ అనూహ్య పరిణామం ఒక్కసారి ఆశ్చర్యచకితుడిని చేసింది. ఏమయ్యా రాజా, నువ్వు నా కాళ్ల మీద పడ్డమేమిటయ్యా అన్నాడు అతను. ఆగయ్యా, నేను చేస్తున్న పొరపాటును గ్రహించాను, నన్ను క్షమించు, నీవు ఆనందంగా ఇంటికి వెళ్ళు అని వస్త్రభూషణాదులతోటి అతన్ని సత్కరించాడు. ఒక్కసారి ఆశ్చర్యచకితుడయ్యాడు. అప్పుడు అన్నమాట గుర్తొచ్చింది, నాయన నీవు వెళ్ళు, నీకేం కాదు, నీకు అతను సత్కరించి మరీ పంపిస్తాడన్న గురువాక్యాలు ఒక్కసారి స్ఫురించాయి. ఆహా, గురువాక్యానికి ఇంతటి మహత్యం ఉన్నదా, గురువు ఇంతటి గొప్పవాడా, ఆ గురువు పాదసేవా సౌభాగ్యంతో కదా నేనింతటి పునీతున్నయ్యాను అనుకున్నాడు. వచ్చాడు, పరుగు పరుగున వచ్చాడు, స్వామివారి పాదాలమైన పడ్డాడు. వారిచ్చినటువంటి ఆ వస్త్రభూషణాదులని గురు దత్తాత్రేయ స్వరూపులైన నృసింహ సరస్వతి స్వామి వారికి సమర్పించుకున్నాడు. అయ్యా ఇవన్నీ మీవే తీసుకోండి అన్నాడు. నేనేం చేసుకుంటాను నాయనా వీటిని? ఒక్క మాట అన్నాడు సాయం దేవుడు, నాయనా గురుదేవా మహానుభావా, కొద్దిసేపటి క్రితం వరకు ఈ జీవి యొక్క మరణము తథ్యము అని భావించినటువంటి జన్మ ఇది.
నీ అనుజ్ఞతో, నీ ఆశీస్సులతో, నీ అనుగ్రహంతో ఈ రోజును నేను మళ్ళీ పునర్జన్మను సంపాదించాను. నాకు ఈ జీవితం ఎడల మమకారము నశించినది. నీ పాదసేవా సౌభాగ్యంతో నేను పునీతుణ్ణి కావాలి. నీ వెంట వస్తాను, నీ పాదసేవ చేసుకుంటాను. మిగిలినటువంటి జీవితము నీ దయాదాక్షిణ్య భిక్షాప్రసాదముగా నీ పాదాలకే అంకితం చేస్తాను. నన్ను అనుగ్రహించవయ్యా అన్నాడు ఆయన. అప్పుడు స్వామివారు అన్నారు, నాయనా, నేను అనుష్ఠానము రీత్యా ఎన్నో క్షేత్ర దర్శనములు చెయ్యవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. మళ్ళీ నేను ఈ గ్రామానికి కొంతకాలము పెదప నేను వస్తాను. ఆ అప్పుడు నీవు నీ భార్యతో పిల్లలతో వచ్చి నన్ను దర్శించుకోవచ్చు. అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు. నా ఆశీస్సులు నీకుంటాయి. ఈ ఈ వస్త్రభూషణాదులతోటి, ఈ సత్కార ద్రవ్యముతోటి ఆనందంగా వృద్ధిలోకి రండి అని ఆశీర్వదించారు స్వామివారు. ఇక నుండి నీకు అరిష్టం అనేటువంటిది లేకుండా అంతా శుభప్రదమైనటువంటి వృద్ధి నిన్ను కాపాడుతుంది. నీవు ధైర్యముగా ఉండవచ్చును అని తన శిష్యులని కూడి ఆ విధముగా దక్షిణ దిక్కుగా ప్రయాణం చేస్తూ వైద్యనాథం చేరుకున్నటువంటి స్వామివారిని చూస్తూ వైద్యనాథానికి ఎగుతున్నటువంటి స్వామివారి పాదపద్మాలను స్మరించుకుని ఆనందంగా సంతోషంగా, స్వామి, మీ అనుగ్రహ ప్రసాదితమైనటువంటి ఈ జీవితము మళ్ళీ మీ పాదసేవకు వినియోగించే ఒక సత్సమయం కోసం నేను ఎదురు చూస్తానయ్యా అని భక్తితో ప్రణమిల్లి తాదాత్మ్యం చెందినటువంటి చరిత్రతో గురుచరిత్ర యందు పద్నాలుగవ అధ్యాయము ముగుస్తున్నది. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.